చూడగానే నేను ఎవరికైనా ఇవ్వాలేమో అనేసి ఫోన్ చేశాను. ఎవరికి ఇమ్మంటారండి ఇవన్నీ అని అడిగాను. మా సారు ఎవరికి ఇమ్మంటారు అని అడిగాను. లేదు ఎవరికి అవసరం వద్దు, అవన్నీ నీకే, మేడం కొన్నది నీకే అన్నాడు. నేను అవాక్ అయిపోయినా. బండి సామా బండ్లు బట్టలు ఉన్నాయి రా బాబు, ఈ బట్టలన్నీ ఎవరికి అనుకున్నాను. తెచ్చి రూమ్ దగ్గర పెట్టుకున్నాను. మీరే చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఉన్నాయో ఇవన్నీ ఇవన్నీ అయ్యే చలికి సంబంధించినయే.
లైన్గా మీకు చూపిస్తాను అన్నీ. ఫస్ట్ వచ్చేసి బ్లాంకెట్ ఇచ్చింది, డబుల్ బ్లాంకెట్ ఉంటుంది. తర్వాత వచ్చేసి మా సార్ అడిగారు, మెసేజ్ ఫోన్ చేసి అడిగారు సైజ్ ఎంత అంటే థర్టీ ఫోర్ అని చెప్పాను. కరెక్ట్గా థర్టీ ఫోర్ తీసుకొచ్చారు. ఫార్టీ సారీ ఫార్టీ ఫోర్ అని చెప్పాను, ఫార్టీ ఫోర్ తీసుకొచ్చారు. చాలా బాగున్నాయా, చాలా బాగున్నాయా, కొత్తయ్యే బ్రాండ్ న్యూ. సైజు జేకే అంట, జేకే జేకే షూస్ అంట. అది ఏం ఎక్కడైనా తెలియదు. తర్వాత వచ్చేసి ఈ సాక్స్ లెక్క ఉన్నాయి, సాక్స్ కూడా చూపిస్తాను. ఇది మంకీ క్యాప్లో, ఇది డెల్ కంపెనీ అంట, చైనా, మేడ్ ఇన్ చైనా. ఏదైతేనే మనకి వచ్చాయి, బాగున్నాయా. ఓకే, సాక్షులు రెండు జతల సాక్షులు, క్యాప్ అలా ఎట్లుంటుందా. ఇందులో మూడేసి డ్రెస్సులు ఉన్నాయి, మూడేసి టీ షర్ట్లు లాగా ఉన్నాయి, టీ షర్ట్లు అనుకుంటా మూడు ఉన్నాయి. ఆల్రెడీ ఉడికిపోయినాను. ఓకే, అడిగి ఫోన్ చేస్తే అడిగి చెప్పాను టూ ఎక్స్ఎల్ తీసుకురమ్మన్నాను, డబల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ తీసుకొచ్చారు. ఇది నైట్ ప్యాంట్, చలికి చలి ప్యాంటు, చాలా ఉన్ని కట్ట లోపల చాలా బరువు ఉంది ఇది. చాలా ఇదిగా ఉంది. క్యాప్ మంకీ క్యాప్ కూడా ఉంది దీనికి, చాలా బాగున్నాయి. తర్వాత ఇంకొకటి నట్టు ఫిట్టింగ్లు ఉన్నాయి. ఇది సేమే సేమ్ చూడండి. ఇది ప్యాంట్, ఇది కింద. ఓకే డన్. ప్యాంట్ ఇది, ఇది సేమ్ అంతే, బ్లాక్ బాగుంది.
ఇది స్టిక్కర్లు అవి ఊడిపోయాయి. ఇది బ్లాక్, ఇది బాగుంది. బా చాలా బరువు ఉంది ఇది. ఎక్సెల్ ఇది వేసుకుంటే అదిరిపోద్ది, సూపర్ ఉంది ఇది. సేమ్ అదే ఇంకోటి ప్యాంట్, ఇది బిస్కెట్ కలర్, చాలా బాగుంది. ట్యాప్ చూడండి, చాలా బాగుంది. యా, ఇది మెయిన్ పెద్ద జాకెట్ మాట, పెద్ద జాకెట్ లోపల ఉమ్ము కట్ట సూపర్ ఉంది. ఓకే, ఇంకోటి పైన పెట్టాను, అలా ఇది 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 బ్లాక్, ఇది బ్లాక్ కాదు, లైట్గా ఏ కలర్ ఉంటుంది దీన్ని, పేడ కలర్, పేడ కలర్ ఏమంటారు ఆ కలర్, ఇది black colour. Okay, shoes size correct సరిపోతాయి నాకు, సూపర్ ఉన్నాయి. వేసుకుని చేస్తాను. సూపర్ సరిపోయింది కరెక్ట్గానే. సైజు షూస్ సూపర్ సైజు ఉన్నది కరెక్ట్గా తెచ్చింది. సాక్స్లు బాధ లేదు, సాక్స్ లెస్, తాళ్ళు బాధ లేదు. నా పాస్బుక్ అయితే తాళ్ళు కట్టుకుని పెద్ద హడావిడి చేసేవాడిని. ఈ సాక్స్ తాళ్ళు లేవు, లేసులు లేవు, నీట్గా ఉన్నాయి. ఇది లేసులు లేవు కాబట్టి చక్కగా ఈజీ అన్నమాట. తీసుకొచ్చి వేసుకో, తీసుకొచ్చి వేసుకో, చాలా సింపుల్గా ఉన్నాయి. Thank you for watching.